ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, నీకు తెలియదు వేళ ఇంటంత ఏది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట. ఇది రాదని మదిరి పడుకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము, అది రాదని అదిరి పడకుము, మేఘ మిథ్యలని మిడిసి పడకుము, ముని ధనమంతా మూడిన సమము. ముని ధనమంతా మూడిన సమము, శవము మాత్రము చేరు శ్మశానము. ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట. తల్లులు చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు, తల్లులు చెప్పుకొందురు తల్లి పిల్లలకు దొరము చేతురు, కళ్ళ కాదిగా చెల్లుదోదురు. కళ్ళ కాదిగా చెల్లి చూతురు, చెల్ల పిల్లతో చూతురు. ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట, ఎవరు రారు వెంట నీకేది రాదు వెంట. హరి ఓం నమః శివాయ.
దండము సద్గురు దండము అల్లాడు పల్లె దైవ సిద్ధాంత దండము సురభూ సురవరా దండము శ్రీ పోతులూరి దైవ మహనీయ బ్రహ్మా విద్యా భక్త శరణ్య అండాండ పిండాండ బ్రహ్మాండముల నిండియా బల వెలుగు నిండియా బల వెలుగు అఖండ స్వరూప దైవ మహనీయ బ్రహ్మా విద్యా భక్త శరణ్య. తాతగారు 10,000 వందనము. వందనము భక్త వందిత వందనము దయాపయోధి వరదాయక నా వందనము మత్పితామక వందనమిద పోతులూరి వంశ పతాక సాదానంద వైభవోదీప సుందర వదనార విందా సదానంద సుందర వదనార మందిర తారక మందిర తారక మాట శ్రీ పోతులూరి వంశ పతాక సాదానంద వైభవోదీప. తాతగారు మౌనం వహించున్నారు. మంగళహారతి సమర్పించదుగాక. అఖిల చరాచర మంతయునే బగుచు సకల రూపులతో సంహరించి అకలంక మగదాత బంగారి మగదాత సకల లోకములేలు సద్గురు స్వామి జయమంగళము జయ జయమంగళము. త్రైకాళిక సీత సకల ధర్మముల శ్రీకాళిక భోగ రాకటముగ బంగారి పాములోకి సాకార బ్రహ్మాది సద్గురు స్వామి జయమంగళము.
అల్లాడు పల్లెలో మరి పోతులూరయ్య వల్లా కలిగోత్రము కల్లా కలిదోషము ఎల్లా దూరము చేసి కల్తీయం నంది మమ్ములు కోనేలోన జయమంగళము. వీరప్పయను పేర వేరి పగడల పల్లె కారుణ్యమూర్తి ఘనచంద్ర కరిమీరెండరియ పాదారమునే వందించి కోరి అన్నాంజయ్య కోర్కె దేతుము స్వామి జయమంగళములు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్యంతరహిత పితామహ 10,000 వందనములు.
జననీ జగదీశ్వరి నీకు జయమగుగాక. జగదురు సర్వాయలచే అగణితమగు సృష్టి చేసి అఖిలము నీవై జగతిని మాయలగందలి జగదీశ్వరి నీకు జయమగుగాక.
తాతగారు, నన్ను పిలువనంపిన కారణం ఏమి పితామహ?
ఈశ్వరి, మోదము తోడుతో వినుమి సూదిరేకుల సిద్ధుడిపుడు తొలి జన్మ ద్వాదశంపైనందున తొలి జన్మ బలం ద్వాదశంపైనందున వేదోత్తర రహస్యమెల్లా విననోయునాను వరదని చెప్ప వినరాలగించు.
ఆదేశమైనందున
ఆధార లఘు సాధారణోయితే ఏ దారి పొందను
తాతగారు,
ఆ సిద్ధుడు ఏ దారి పొందందు ఎందుకు ధనబోలు వినదాయగించు. వరదని చెప్ప వినరాలగించు.
తాతగారు,
ఈశ్వరి,
వాని మన చెట్లున్నదో జ్ఞానము కావలయునన్న కాని జడులకునే పనిబోని చెప్పకూడదు. అనుభవ చాతుష్యమే గొప్పది కాదుగాక వాని చెయ్యాలగ పడుగాక. జనని జనకులు అయినా తనిలోని గుణములు కనిపెట్టవలే కాని, కనిపెట్టవలే కాని కనికారమందేమో అగపడుగాక. స్వామి చెయ్యాలగ పడుగాక. తాతగారు, కన్న కుమారుని సైతము తల్లిదండ్రులు వాని గుణగణములు గుర్తెరింగిన గాని పెత్తనం ఇవ్వకూడదని మీరలే వసించితిరి కదా.
ఈశ్వరి, ఈశ్వరి,
అదీనుగాక సత్వరజ తమో గుణములనడి త్రిగుణముల చేతను, కామ క్రోధ లోభ మోహ మద మత్సరములనడి షడ్గుణముల చేతను,
త్రిగుణముల చేతను, షడ్గుణముల చేతను,
కులమద ధనమద రూపమద యవనమద బలమద ఆర్జనమద విద్యామద తపోమద అను అష్టమదముల చేతను, వేట జూదము వ్యానము పానము జారత్వము చౌరత్వము కఠినత్వము అను సప్తవ్యసనములచే విరాజిల్లుచు దరియు దారియు.
ఈశ్వరి, ఈశ్వరి.